అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. ఒక్కరికి తల్లి ఒక్కరే ఉంటారు. అసొంటి తల్లిని కూడా మారుస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ సార్దే. చరిత్రలో నిలిచిపోయే పనులు చేస్తాడనుకుంటే చరిత్రహీనుడుగా నిలిచిపోయే పనులు చేస్తందుకు షారు సానా దండ్లాడతాండు. బతుకులు మార్చవయ్యా రేవంతు అని గద్దెనెక్కిస్తే పేర్లు మారుస్తా, లోగోలు మారుస్తా, తల్లులను మారుస్తా, బంగ్లాలు మారుస్తా, బండ్లు మారుస్తా అని బతుకులు మార్చే పనిని బందు పెట్టిండు telangana ముఖ్యమంత్రి వర్యులు. మొన్నటి నుంచి చెప్పుకొస్తూనే ఉన్నాం కదా, telangana తల్లిని హస్తం గుర్తుకే ఓటేయండి అనేటట్టు మామూలు విగ్రహం తయారు చేసిండ్రని. అన్నట్టే నవ్విపోదురుగాక నాకేది సిగ్గన్నట్టు ఎవ్వరితోటి చర్చలు లేకుండా, ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండా అపర మేధావి రేవంత్ సారు కొత్త telangana తల్లిని సచివాలయంలో ప్రతిష్ఠించబోతాండు. సారు telangana తల్లితో సహా అన్ని మార్చినవు కదా, ఇక ఇంగ్లీషు రాష్ట్రం పేరు మార్చినట్టు telangana రాష్ట్రం పేరు కూడా మారుస్తే నీ మిషన్ సక్సెస్ అవుతుందేమో అని ఆలోచన చేసుకో. telangana అన్న పేరు తీసేసి ఆంధ్రప్రదేశ్ టూ అని పేరు పెట్టుకో. మీ గురువుగారు కూడా నా శిష్యుడు నన్ను మించిన గనుడు అని ఆయన కూడా శిష్యోత్సాహంతో పొంగిపోతాడు. లేకుంటేంది, ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారనుకుంటే నువ్వు చేసే ఉద్దర పనులు గివ్వా. ఎవరు అడిగిండ్రు సారు నిన్ను telangana తల్లి విగ్రహాన్ని మార్చుమని? ఎవరు అడిగిండ్రు సారు నిన్ను అన్నిటి పేర్లు మార్చమని? ఎవరు అడిగిండ్రు సారు నిన్ను అక్కర్రాని పనులు చేయమని? telangana తల్లి అంటే కేసీఆర్ తల్లి కాదన్నది యాది పెట్టుకోవాలి. యావత్ telangana తల్లి అవమానాలు, అవహేళనలు, అణిచివేతలు అన్నిటిని తట్టుకొని నిలబడ్డ తల్లి. అసొంటిది ఇలా నువ్వు telangana అస్తిత్వాన్ని లేకుండా చేస్తున్నావు, చరిత్రహీనుడుగా పేరు తెచ్చుకుంటున్నావు. telangana బతుకుల భాగమైన బతుకమ్మను తీసేసినావు దేనికోసం? కిరీటాలు వజ్ర వైడూర్యాలతో ఉన్న తెలుగు తల్లి తల్లైనప్పుడు కిరీటాలు నగలతో ఉండే telangana తల్లి తల్లి కాదా? జాగో telangana ప్రజలారా, భవిష్యత్తు తరాలకు మన చరిత్ర మనం చెప్పుకోకపోతే మన పుట్టుక కూడా ఒక ప్రశ్నగా మిగిలిపోయే అవకాశం ఇస్తున్నాడు ఈ పెద్ద మనిషి. రాష్ట్ర సాధన కోసం ఆనాడు రోడ్డెక్కిన ప్రతి బిడ్డ ఇయ్యాల మన అస్తిత్వం కోసం గొంతు విప్పాల్సిన అవసరం వచ్చింది. congress పోకడలను బొంద పెట్టకపోతే రేపు మన భవిష్యత్తు అంధకారమైతదని బగ్గుమంటున్నారు కారు పార్టీ లీడర్లు.